నమస్తే friends, welcome to A.R.K. Talks. విజయవాడలోని ఉత్తరాది వ్యాపారులకు గత కొన్ని తరాలుగా వెల్లునిపోయి కోట్లాది కోట్లాది రూపాయలు సంపాదించి ఒక ప్రబలమైన ఆర్థిక శక్తిగా విజయవాడలో నిలబడిపోయిన ఈ ఉత్తరాది వ్యాపారులకు ఇప్పుడు గొప్ప చిక్కొచ్చి పడింది. అలాగని అదేమి వారి వ్యాపారాలకు సంబంధించింది కాదు. ఇన్కమ్ ట్యాక్స్ రేట్ జరగట్లేదు, జీఎస్టీ కట్టట్లేదని అధికారులు వారిపై కేసులు నమోదు చేయడం లేదు. మరి ఏది వ్యాపారాలు బాగుండి ఇతరత్ర ఏమీ ఇబ్బందులు ఎదుర్కొని ఈ ఉత్తరాది సమాజానికి ప్రధానంగా విజయవాడలోని వన్ టౌన్, గవర్నర్పేట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే బంగారం వ్యాపారులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య మరి ఇవేమి కాకపోతే ఏమిటి? వాటన్నిటికంటే మించింది మరొకటి ఉంది. అదేమిటంటే వీరిలో చాలామంది హనీ ట్రాప్లో చిక్కుకున్నారు. హనీ ట్రాప్ అంటే మనకు తెలిసిందే, వలపు వల. అందమైన ఆడవారు తమ సౌందర్యాన్ని ఎరగా చూపించి వారి ముగ్గులోకి లాగి పురుషులను వారితో తాము సన్నిహితంగా ఉన్నప్పుడు ఫోటోలు తీసో వీడియోలు తీసో వాటి తర్వాత వాటిని చూపించి బ్లాక్మెయిల్ చేసి వారి నుంచి విపరీతంగా డబ్బులు ఇతరత్ర గుంజుకోవటం. ఇది హనీ ట్రాప్ అన్నదే చాలా కాలంగా మనం చాలా సందర్భాలు వింటూనే ఉన్నాం. అయితే ఇప్పుడు తాజాగా ఇది విజయవాడలో ప్రధానంగా విజయవాడ వన్ టౌన్లో, టూ టౌన్లో ఉత్తరాది బంగారు వ్యాపారుల సర్కిల్లో ప్రకంపనలు రేకెత్తిస్తోంది. విశేషం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ హనీ ట్రాప్లో చిక్కుకుంది ఉత్తరాది వ్యాపారులే. వారికి హనీ ట్రాప్ ద్వారా వలవేసి దాంట్లో లాగింది కూడా ఉత్తరాది మహిళలే. ఈ విధంగా చూస్తే నిందితులు వాళ్ళే, బాధితులు వాళ్ళే. ఉత్తరాది ప్రాంతాలకు చెంది విజయవాడలోని చుట్టుపక్కల ప్రాంతాలు ఉంటున్న మహిళలు, వారికి ఇతర ప్రాంతాల నుంచి తోడైన కొద్దిమంది ఉత్తరాది మహిళలు కలిపి సుమారు ఒక 30-40 మంది ఒక ముఠాగా ఏర్పడ్డారట. ఈ వీరి పని ఏమిటి అంటే తమ ఉత్తరాది సర్కిల్లో వ్యాపారం చేసి బాగా ధనవంతులైన యువకులను, మధ్య వయసు వారిని ఎలాగో పరిచయం పెంచుకున్నాం, వారితో సంఘ సమావేశాల్లోనో, వారి షాపుల దగ్గర, ఇతరత్ర కమ్యూనల్ ప్రోగ్రామ్స్లోనో వారితో పరిచయం పెంచుకుని వారి ఫోన్ నెంబర్లు తీసుకుని ఆ తర్వాత నెమ్మదిగా చాటింగ్ అని, ఫోన్ కాల్స్ అని, వాట్సాప్ చాటింగ్ ఇలా రకరకాలుగా వారితో సాన్నిధ్యం పెంచుకుంటూ క్రమంగా వారి ముగ్గులకు లాగి ఆ తర్వాత వారు పూర్తిగా తమ వశమయ్యారని నిర్ధారించుకున్న తర్వాత ఏదన్నా ఒక ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ వారితో సన్నిహితంగా గడుపుతూ ఆ దృశ్యాలను ఫోటోలు లేదా వీడియోలు తీయించి లేదా రెండూ తీయించి వాటి ఆధారంగా తర్వాత ఆ వ్యాపారులను లక్ష లక్షలు డిమాండ్ చేస్తున్నారట, తీసుకుంటున్నారు కూడా. అయితే కొంతమంది అయితే గుర్చప్పుడు కాకుండా పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి వాడు అడిగినంత ముట్ట చెప్పుకుని బతుకు జీవుడు అంటూ బయటపడుతుంటే, కొద్దిమంది మాత్రం ఈ మహిళలు కోరే అమౌంట్ కానీ వారు చేసే డిమాండ్ కానీ మరీ భరించలేనివి గానో లేకపోతే వాళ్ళకి ఇవ్వబుద్ధి కానంతగా ఉండటంతో కొద్దిమంది ఎదురు తిరుగుతున్నారు. ఇలా ఎదురు తిరిగిన వారికి మాత్రం వారు మహిళలు గట్టిగానే బుద్ధి చెప్తున్నారు. ఇటీవల ఒక ప్రముఖ బంగారు వ్యాపారి ఇట్లా హనీ ట్రాప్లో చిక్కుకుని ఒక మహిళతో మహిళతో బ్లాక్మెయిల్ గురవుతున్నాడు. ఆవిడ అతన్ని అతను తనతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు, వీడియోలు కనుక బయట పెట్టకుండా ఉండాలంటే ఏకంగా 10 లక్షలు అడిగిందంట. అలా కాదని చెప్పింది. ఆ విషయాన్ని తన సన్నిహితులకు, తన సమాజం వారికి చెప్పి కొంచెం హడావుడి చేసి ఆమె మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయడంతో ఆగ్రహించిన మహిళ అతన్ని బెదిరించేందుకు అతను తప్పుడు పోలీస్ కేసు పెట్టినారు. తన ఒంటరిగా ఉన్నప్పుడు ఇట్లా ఇంట్లో జొరబడి తనపై అత్యాచారం చేశాడని అలాంటి కేసు ఆవిడకి ఏకంగా 40 లక్షలు సమర్పించుకుని వేరే ఊరు వెళ్ళిపోయాడంట. ఇక్కడ సమాజాన్ని మొహం చూపించలేక. ఆ తరువాత ఇంకో ఇట్లాంటి సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అడిగినంత ఇస్తే సరే సరే, లేదంటారా వారి రకరకాలుగా ఇబ్బంది పెడుతున్న ఈ ముఠాని ఎలా కట్టడి చేయాలో తెలియక వాళ్ళు ఉత్తరాది వాళ్ళు అయిపోయారు. దాని ఉత్తర సమాజంలోని పెద్దలు, వ్యాపారులు మల్లగుల్లాలు పడుతున్నారట. ఇదేంటే అంటారు, బయటకు చెప్పుకోని లేరు, అలాగే లోపల ఉంచుకుంటే ఇది లోపల మొత్తం మసి చేసేస్తుందని భయం. పై ఇంతకుమించిన సమస్య ఏంటంటే డబ్బులు ఇవన్నీ పోయి పక్కన పెడితే కొంతమంది ఈ ముఠా వల్ల పడిన వ్యాపారులు ప్రాణాంతకమైన ఎయిడ్స్ వ్యాధికి సోకి వారికి కొద్దిమంది మరణించారట కూడా. ఈ విధంగా వాళ్ళు ఇప్పటివరకు గుట్టుమట్టుగా గుంభనంగా అలా సాగిపోతున్న ఉత్తరాది వ్యాపార సామ్రాజ్యాలు, ఉత్తరాది కుటుంబ వ్యవస్థ విజయవాడలోనివి ప్రధానంగా తీవ్ర కుదుపునకు గురవుతున్నాయి. కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. ఇప్పటిదాకా అవిచ్ఛిన్నంగా సాగుతున్న ఈ కుటుంబ వ్యాపారాలు ఇవన్నీ కూడా తీవ్ర ఒడిదుడుకులు ఉన్నతున్నాయి. తమవారే, తమ ప్రాంతానికి చెందిన మహిళలే ఇలా హనీ ట్రాప్ విసిరి తమ నుండి డబ్బులు పిండేస్తుండడంతో ఏం చేయాలో, ఎవరికి చెప్పుకోవాలో, వారిని ఎలా కట్టడి చేయాలో తెలియక ఉత్తరాది వ్యాపారులు పడుతున్న బాధ వర్ణనాతీతం.